హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. 3 days నుంచి వైఫై లేదండి, అందుకే వీడియో అప్లోడ్ చేయలేదు. ఇదైతే బియ్యం పిండి లేదన్నాను కదా, అందుకు బియ్యం పోసుకున్నాను. అలాగే మినపప్పు కూడా నానబెట్టాను. ఎందుకు అనేది వీడియో ఆఖరిలో అయితే చెప్తాను. ఇవి అయితే గుడ్లు చాలా రోజులు అయిపోయింది తెచ్చి, అవి అలాగే ఉండిపోయినాయి. అందుకని అయితే ఉడకబెట్టేసి కొంచెం అంత కాఫీ అయితే కలుపుకున్నాను. ప్రొద్దుటే లేచి కాఫీ తాగడం అంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకో. ఇలా అయితే కూర తెచ్చారు. కూరకి అయితే ఉల్లిపాయలు అనేది పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఈ కూర ఏంటంటే మాకు ఇక్కడ మా ఫారమ్స్లో పెంచి పందుల్ని అయితే పెంచుతారండి. సీమ పంది అంటారు కదా, వాటిల్ని పెంచుతారు. ఇది ఓవర్ హీట్ని బాగా తగ్గిస్తుంది అనేసి చెప్తారు. మా వారు జర్నీలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఆయన అయితే తెచ్చుకున్నారు ఇట్లాగా. నాకు చాలా రోజుల తర్వాత అయితే తెచ్చారు. యాక్చువల్గా అయితే ఇలా వీటిలో 2 రకాలు ఉంటాయి. ఒకటి వారిస్తాడు, వారంటే పైన భాగం అన్నమాట, పిగ్గుకి పైన భాగం. చాలామంది తినరేమో మరి, నాకైతే తెలీదు. మా ఇంట్లో నేను కూడా ఫస్ట్లో తినేదాన్ని కాదు. తర్వాత తర్వాత ఇంకా కొంచెం కొంచెం ఇంట్లో వండుతుంటే అలవాటు అవుతుంది కదా, అట్లాగా నేను కంప్లీట్ వారైతే తినలేను. మిక్స్డ్ తెస్తారు మా పెద్దబాబు ఉంటే, అప్పుడైతే తినగలుగుతాను. ఇగోండి ఈ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా పచ్చి డేట్స్, అవైతే తెచ్చారు. ఇవి చూడటానికి ఏమో మన ఈత పళ్ళులో ఉన్నాయి, కానీ లోపల గింజ వచ్చేసేసరికి మన ఖర్జూరంలా ఉంది. పండితే కూడా ఖర్జూరమేనండి. ఇది ఒక రకమైన ఖర్జూరం అని అంటున్నారు కానీ ఆ ప్యాటర్న్లో ఉంది. దీని పేరు వేరు. ఇదేంటంటే దట్టమైన ప్రాంతాలు, అడవి ప్రాంతాల్లోనూ అట్లాగే మైదాన ప్రాంతాలు ఉంటాయి కదా, అక్కడ కాస్తాయంట. దీని పువ్వు పూసినప్పుడు చాలా మంచి వాసన అయితే వస్తుందంటండి. ఇది ఎక్కువ అడవి కొండ ప్రాంతాలు అలాగ దక్షిణాసియా అటు సైడ్ అయితే పండుతుంది అనేసి చూశాను. బాగున్నాయి తింటే కూడా. ఇదైతే కూరకి రెడీ చేసేస్తున్నాను. ఈ కూర అయితే కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుని అయితే చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎందుకో మరి లాస్ట్ టైం తెచ్చి దగ్గర దగ్గర 2 నెలలు అయినట్టుంది. 2 నెలల నుంచి కూడా ఈ ఉల్లిపాయ మగ్గటం లేదండి. ఉల్లిపాయల్లో కూడా డిఫరెన్స్లు ఉంటాయి అంటారు మా అమ్మ అయితే. మరి ఇది ఏంటి అనేది నాకైతే అర్థం కాలేదు, కానీ ఉడకలేదు. చాలాసేపు మగ్గబెడితే కానీ నూనెలో వేస్తే కానీ అవ్వట్లేదు. ఈ పంది మాంసానికి ఏంటంటే తక్కువ నూనె అనేది వేసుకోవాలి, ఎందుకంటే ఆ వార్లో ఫ్యాట్ అనేది ఉంటుంది. కంపల్సరీ అది మనకి దిగుతుంది, ఆయిల్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఈ మాంసాన్ని అయితే మనం అన్ని మాంసాలు ఉడికించినట్టు స్లోగా కానీ బాగా హైలో కానీ పెట్టి ఉడికించకూడదు. దానివల్ల ఏంటంటే మనకి కావలసినటువంటి ఫ్యాట్ కంటెంట్ ఏదైతే మన బాడీకి మంచిది అనేసి తింటున్నామో అదైతే కరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మీడియం సైజులో అయితే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న దాని పోషకం అనేది మనకి అందదంట. అందుకని అయితే చేసుకోండి ఇట్లాగా. ఇదిగో దీనికి ఎక్కువ వాటర్ కూడా పట్టదండి. దీంట్లో మామిడికాయ వేసుకోవచ్చు, మామిడికాయ వేసుకుంటే కూడా బాగుంటుంది. గోంగూర కూడా వేసుకోవచ్చు. కానీ మనం తినేది చలవ చేయడానికి కాబట్టి నేను ఇంకా అవన్నీ ఏమి ఇలా మామిడికాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, బాగుంటుంది. మసాలా పొడి ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనం బాడీలో ఓవర్ హీట్ తగ్గించుకోవడానికి ఈ పంది మాంసం అనేది తింటాం కదా. మళ్ళీ ఈ అడిషనల్గా ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అది వేడి చేసే పదార్థం అయిపోద్ది కదా. అందుకని నేనైతే ఇలా తగ్గించి తగ్గించే వేసాను. చూసారా నేను ఎంత ఉల్లిపాయల్లో తక్కువ నూనె వేసినా ఎంత ఆయిల్ కంటెంట్ ఉందో. అంతేనండి, ఈ మాంసంలో ఎక్కువ ఆ ఫ్యాట్ అనేది దిగిపోతుంది.
మట్టి పాత్ర తీస్తున్నాను.
నెక్స్ట్ అయితే ఇది మట్టి పాత్ర.
ఏం తీస్తున్నానో చెప్పండి.
ఈ మధ్యకాలంలో అసలు మట్టి కుండ తీయలేదు కదా, పొయ్యి అంటించట్లేదు, పొయ్యి అంతా సరిచేయాలి.
పప్పు వేసి పక్కన పెట్టేసి.
పప్పు నానబెట్టాను అన్నారు కదా, ఈ పప్పు నానబెట్టే లోపు అది నానే లోపు అయితే ఈ పెరుగు చట్నీ అనేది చేసుకుంటున్నాను. పెరుగు డబ్బా తెప్పించాను బయట నుంచి. మా పెరుగు అయితే మాకు లీటర్ పోయించుకుంటే ఇద్దరు 2 సార్లు కాఫీ తాగడానికి, మా రాముగాడు మజ్జిగ పోయడానికి కానీ, వాడికి అప్పుడప్పుడు పాలు పోయడానికి కానీ అలాగే సరిపోతాయి. అందుకని ఇంకా నేనైతే పెరుగు మాకు చాలా తక్కువ క్వాంటిటీలో తోడేసుకుంటాం. ఇలా అడిషనల్గా ఏమన్నా చేయాలి అంటే అవ్వదు. కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉప్పు వేసాను. ఇంతకీ మీకు చెప్పలేదు కదా ఇది ఏం చేస్తున్నానని. చెప్పండి ఏం చేస్తున్నాను అనేది ఎవరన్నా గెస్ చేస్తే ట్రై చేయండి. ఇలా అయితే ఉప్పు కొంచెం పసుపు వేసి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇది పప్పు అయితే మిక్సీ వేసుకుందాం. మనకి పెరుగులో కొంచెం సాల్ట్ ఉంటుందండి కంపల్సరీ. అది ఎవరికన్నా తెలుసా లేదా అనేది నాకు తెలియదు, కానీ సాల్ట్ ఉంటుంది ఆటోమేటిక్గా. పెరుగు అనేది కొంచెం ఉప్పగదనం ఉంటుంది, అందుకని తగ్గించి వేసుకోవాలి. ఇదిగోండి పప్పు అయితే నేను ఇలాగ ఈ ప్యాటర్న్లో రుబ్బుకున్నాను. నేను సాయి గుళ్ళే పోసుకున్నాను. జనరల్గా దీనికి పొట్టుపప్పు పోసుకుంటేనే బెటర్ అనుకుంటండి. నాకు అది ఫైనల్గా ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఇదైతే పాలు కొంచెం నీళ్లు అయితే పోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పెరుగులోకి తాలింపు అయితే వేసుకుంటున్నా. తాలింపు తెలిసిందేగా మీ అందరికీ. ఇలా చక్కగా వేసుకుని ఇది చేసి చేయాలి. అంటే ఇవన్నీ ఎందుకు చేసుకుంటున్నారు అంటే నా కోసం కాదు, మా హస్బెండ్ ఆదివారం ఒక్కరోజే ఉంటారు. చేసి పెడితే తను హ్యాపీ అనమాట. ఒక్కరోజు చేశాను అంటే ఆ సండే ఏదో ఇంటి దగ్గర ఉండి తిని తర్వాత ఒకవేళ 1 or 2 డేస్లో ఫ్రిడ్జ్లో పెట్టినా తింటారు. అందుకనైతే చేసుకుంటున్నాం ఇలాగా. ఇదిగోండి చక్కగా కరివేపాకు అండి. మనకి తాలింపులో కరివేపాకు అనేది ముందు మెయిన్ రుచి అనేది ఇస్తుంది. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తాలింపు వేయించుకోండి. నూనె కాగిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. చాలామంది ఏంటో నూనె కాకోకుండానే తాలింపు స్టార్ట్ చేసేస్తే అది వాసన ఏం బాగుంటుంది, టేస్ట్ రాదు, తాలింపు ఉడకదు. కొంచెం అంత వేసేసాను పెరుగులో, అలాగే కొంచెం పక్కకైతే పెట్టుకున్నాను.
ఎందుకంటే మనం చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే వేసుకుందాం. ఇదైతే గారెలకి వేస్తున్నాను. ఈలోపు ఈ తాలింపుని కొంచెం కలిపి దీంట్లో ఉప్పు అంతా కారం సరిపోయిందా లేదో చూసుకోండి. నేనైతే మిరపకాయ వేసాను అంతే, పచ్చిమిరపకాయ వేయట్లేదు. ఇది పచ్చిమిరపకాయ వేసి చేసేది కాదు. ఇదిగోండి గారెలకి అయితే రెడీ చేసేసాను. మీకు తెలుసు కదా నేను గారెలు అనేది చేత్తోటి వేసేసుకుంటాను. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంది. ఈ మధ్యన గరికపాటి ఆయన కూడా చెప్తున్నారు కదా, ఎడం చేత్తో వేస్తారు లేకపోతే ఏదో పేపర్ మీద వేస్తారు, అసలు గారి వేసే విధానం అది కాదు అని చెప్తున్నారు కదా. గారి వేసే విధానం మనం కుడి చేత్తోటి తీసుకుని దాంతోటే ఆ ఉండ ముద్దలాగా చేసుకుని దాని ఆ చేతి మీదే ఇది కూడా నేను చూపించే విధంగా అయితే గారి వేసుకోవాలి అనేసి ఆయన కూడా చెప్పారు. యాక్చువల్గా అయితే ఫస్ట్లో నేను ఎడం చేతి మీద చేసి కుడి చేత్తో వేసేదాన్ని. మా పిన్నత్తగారు అన్నారు మా పెద్దత్తగారిని, ఏంటి ఎడం చేత్తో వేసి మనం తినాలా అనేసి అనటం విన్నాను ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం. అందుకని అనిపించింది నాకు కూడా, అవును కదా ఎవరైనా తినరు కదా, కాగితం మీద అయితే తింటారు, చేతుల మీద వేసినప్పుడు తినరు కదా అని అయితే జాగ్రత్తగా నేర్చుకుంటే నాకైతే అలవాటు అయిపోయిందండి. ఒక చేతితోటి వేసాడు అలవాటు అయిపోయింది, బాగానే వస్తాయి కూడా మీరు గమనించినట్లయితే. ప్రీవియస్లో కూడా నేను చెప్పాను ఇది మీకు. కొంతమందికి ఎడం చేత్తో ఇష్టం ఉండదు, అలాగే పేపర్ మీద అయితే గారి వేసుకోకూడదంట. చూడండి, చూసి ట్రై చేయండి, నేర్చుకుంటే అదే వచ్చేస్తుంది. గారెలు అయితే ప్రొద్దుట టిఫిన్కి అలాగే వచ్చేసి పెరుగు ఎందుకు నానబెట్టాను అనేది మీకు అర్థం కాలేదు కదా, పెరుగు ఆవడలోకి వేసాను అనమాట. ఆ మధ్యన ఎప్పుడో మా హస్బెండ్ ఎక్కడో భోజనానికి వెళ్ళాను, వాళ్ళు పెరుగు ఆవడ పెట్టారు అన్నారు అని ఊరించారనమాట. ఓ అబ్బా ఎంత బాగుంది అంత బాగుంది అలాగ ఇలాగని అన్నారు. నాకెందుకో అనిపించింది ఇంకా మనం ఎందుకు చేసుకోకూడదు అని ఎప్పటి నుంచో అనిపించింది. మధ్యలో ఏలూరులో ఎక్కడ చూసాం కానీ మేము తెచ్చుకోలేదు ఆ రోజు. ఇదైతే పాలు నీళ్లు కలిపి పెడితే బాగుంటుంది అన్నారు మా హబ్బీ, అందుకని అయితే చేశాను. నా 27 ఏళ్ల సర్వీస్లో ఏనాడు గారి పేలడం అనేది తెలియదండి. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం, మొహం అంతా కారిపోవాల్సిన దాన్ని చిటుక్కుని తప్పుకుందనమాట, లేకపోతే మొహం అంతా కాలిపోయేది. గారి పేలడం అనేది ఇన్ని సంవత్సరాల నా సంసార జీవితంలో నాకు తెలియదు. ఎవరైనా గారెలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. ఎవరైనా బయట నుంచి వస్తే వాళ్ళని కాళ్ళు కడుక్కుని రమ్మనండి, చాదస్తం అనుకోమాకండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేసి వంటగదిలోకి వచ్చేసారు అనుకో, దోషం అనేది మనకి డెఫినెట్గా కొడుతుంది. ఇదిగోండి ఇలాగ ఒక 9 అయితే వేసాను. వేసేసి లాస్ట్లో అయితే మనం మిగిల్చిన తాలింపు కూడా పైన అయితే వేసుకున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో.